స్వాస్థ్య హాస్పిటల్ నిర్వహించిన వాకథాన్ కి విశేష స్పందన. స్వాస్థ్య హాస్పిటల్ ఏర్పాటు చేసిన వాకథాన్ని సత్సంగ్ వ్యవస్థాపకులు శ్రీ ఎం మదనపల్లె సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్ మరియు మదనపల్లె డీఎస్పీ మహేంద్రలు ప్రారంభించారు. మదనపల్లె ప్రజలు ప్రతిరోజు మూడు కిలోమీటర్ల నడవడం వలన హాస్పిటల్కు వెళ్ళనవసరం ఉండదని పేర్కొన్నారు. ప్రతిరోజు నడవడం వల్ల ఆరోగ్యం చాలా బాగుంటుందని సూచించారు. విద్యార్థులు ప్రతిరోజు నడవడం ఒక అలవాటుగా మార్చుకోవాలని స్పష్టం చేశారు. సత్సంగ్ ఫౌండేషన్ దగ్గర ప్రారంభించిన వాకథాన్ సొసైటీ కాలనీ మీదుగా ఎన్టీఆర్ సర్కిల్ మరియు పోస్టాఫీస్ సర్కిల్ మీదుగా బెంగళూరు బస్టాండ్ తిరిగి నక్కలదిన్నె దగ్గర ఉన్న స్వాస్థ్య హాస్పిటల్కు చేరుకున్నారు. మానవతా విలువలు పెంచుతూ హెల్పింగ్ మైండ్స్ సేవలు. యాచకుని దహన సంస్కారాలు నిర్వహించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. పుట్టుక ఎలా ఉన్నా మరణం గొప్పగా ఉండాలి. హెల్పింగ్ మైండ్స్ ఎవరూ లేని వారికి మేమున్నాం అంటూ సొంత ఖర్చులతో సేవలు అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న హెల్పింగ్ మైండ్స్. మదనపల్లి సంతలో యాచకుడు మృతి చెందడంతో మదనపల్లె టూ టౌన్ పోలీస్ శాఖ వారు ఆ యాచకుని వివరాల కోసం మదనపల్లి బోధనా ఆసుపత్రి మార్చురీలో ఉంచారు. అతని కుటుంబ సభ్యులు ఎవరు ముందుకు రాకపోవడంతో హెల్పింగ్ మైండ్స్ బృందానికి సమాచారం అందించగా అతని దహన సంస్కారాలు హిందూ సాంప్రదాయబద్ధంగా హిందూ శ్మశాన వాటికలో నిర్వహించి మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబ్బు బుకర్ సిద్దిక్ మాట్లాడుతూ ఎవరూ లేని వారికి తమ సంస్థ ముందుకు వచ్చి అనాథ మృతదేహాలను వారి వారి మత సాంప్రదాయాలబద్ధంగా తమ సంస్థ సభ్యుల సహకారంతో నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూ బకర్ సిద్దిక్, సంస్థ సభ్యులు కమ్మల ఆనంద్, కిరణ్, చైతు, చరణ్, ఫయాజ్ పాల్గొన్నారు.
మానవతా విలువలను తెలియజేస్తూ మానవత్వాన్ని పరిమళింపజేస్తూ మన హెల్పింగ్ మైండ్స్ ముందడుగులు. పుట్టుక ఎలా అయినా ఉండొచ్చు, మరణం చాలా గొప్పగా ఉండాలి, ఆఖరి మజిలీ చాలా పవిత్రంగా సాంప్రదాయంగా ఉండాలని చెప్పి హెల్పింగ్ మైండ్స్ అడుగులు వేస్తుంది. మూడు రోజుల క్రితం మదనపల్లి సంతలో భిక్షమెత్తుకుంటూ జీవనం సాగిస్తున్నటువంటి ఒక భిక్షగాడు చనిపోవడంతో అతని ఆచూకీ కోసము మదనపల్లి టూ టౌన్ పోలీస్ శాఖ వారు ఎంతో ప్రయత్నించినా వారి బంధువులు కానీ వారికి సంబంధించిన రక్త సంబంధికులు ఎవరు ముందుకు రాకపోవడంతో ఆ భిక్షగానికి కూడా మేమున్నామంటూ హెల్పింగ్ మైండ్స్ బృందం ముందుకు వచ్చి అతని యొక్క దహన సంస్కారాలు హిందూ సాంప్రదాయబద్ధంగా హిందూ శ్మశాన వాటికలో చాలా పవిత్రంగా సాంప్రదాయబద్ధంగా నిర్వహించడం జరిగింది. అత్యంత పుణ్యకారం ఇది. ఇందులో హెల్పింగ్ మైండ్స్ బృందం భాగస్వామ్యమైనందుకు ఆనందంగా ఉంది. మదనపల్లి టూ టౌన్ పోలీస్ వారు సమాచారం ఇవ్వగా హెల్పింగ్ మైండ్స్ బృందం ముందుకు వచ్చి భిక్షగాని యొక్క దహన సంస్కారాలు హిందూ సాంప్రదాయబద్ధంగా నిర్వహించడం జరిగింది. గతంలో చూసుకున్నట్టయితే కరోనా విపత్కర పరిస్థితుల్లో దాదాపు తొమ్మిది వందల పదిహేడు కరోనా మృతదేహాల అంత్యక్రియలు వారి వారి మత సాంప్రదాయబద్ధంగా, హిందువులు హిందువులు మత బద్ధంగా, ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఇలా ఎవరి మతానుసారంగా వారి యొక్క అంత్యక్రియలు నిర్వహించడం. ఇక ఆ కరోనా దాటిన తర్వాత కూడా మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ అనాథలుగా ఉండిపోతున్నారో అది భిక్షగాళ్ళు కావచ్చు, లేదంటే ఎవరైనా వదిలేసిన అనాథ మృతదేహాల్ని చాలా పవిత్రంగా సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తూ హెల్పింగ్ మైండ్స్ అడుగులు వేస్తుంది. రక్తదాన సేవలు, బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, క్యాన్సర్ బాధితులకు ఉచితంగా విగ్గులు కావచ్చు, ఫుడ్ బ్యాంక్ సేవలు, ఇలా ఎన్నో పలు రకాల సేవలు అందిస్తున్నటువంటి మన హెల్పింగ్ మైండ్స్ మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి మరింత శక్తి వంచన లేకుండా కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ విధంగా మదనపల్లి చుట్టుపక్కల ఎవరైనా సరే చనిపోతే వారికి మేమున్నామంటూ హెల్పింగ్ మైండ్స్ ముందుకు వచ్చి వారికి అండగా ఉంటుంది. వారి యొక్క ఆఖరి మజిలీని పవిత్రంగా సాంప్రదాయబద్ధంగా నిర్వహించడానికి మేము ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
విద్యుత్ షాక్తో పాడి ఆవు మృతి, బోరున విలపించిన ఆవు యజమాని. అమ్మచెరువు మిట్ట ప్రాంతంలో నూతనంగా ఇంటి నిర్మాణం పనులు చేస్తున్న యాజమాన్యులు కరెంట్ మీటర్ బిగించారు. ఇంటి యజమానులు నిర్లక్ష్యంతో నోరులేని పాడి ఆవుకు కరెంటు షాక్ తగిలి పది లీటర్లు పాలు ఇచ్చే పాడి ఆవు మృతి చెందింది. లక్ష రూపాయల విలువైన పాడి ఆవు మృతి చెందడంతో ఆవు యజమాని బోరున విలపిస్తూ ఆవేదన వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ వార్డు అధ్యక్షుడు డాన్స్ రెడ్డి పాడి ఆవు మృతి చెందిన యజమానులకు ఆర్థిక సాయం అందించి ఆదుకున్నారు.
నమస్కారం. అమ్మచెరువు మిట్ట అమాలి కాలనీలో ఉండే ఒక గోవు ఆవు ప్రమాదవశాత్తు విద్యుత్ తగిలిన దాని వలన చనిపోయింది.
Incoming call from T. Redima T. Redima identified by Truecaller.
వాళ్ళు కట్టేసిండే పక్కలోనే ఒక ఇల్లు గృహ నిర్మాణం గృహ నిర్మాణం జరుగుతుంది. వాళ్ళకు చెట్టుకు కరెంటు మీటర్ అమర్చుకొని కరెంటు యూజ్ చేస్తూ ఉన్నారు. అప్పుడు ఆవును దాన్ని కట్టేసినారు. ఆ ప్రమాదంతో ఆ కరెంటు తగిలి ఆవు చనిపోయింది. ఆ బాధితురాలకు అందరికి పిలిపించి, ఇంటికల వాళ్ళకి అందరికి పిలిపించి పోలీసుల సమక్షంలో ఒక నలభై వేల రూపాయలు వాళ్ళకి ఆర్థిక సాయం అందించడం జరిగింది. ఇలాంటి పరిస్థితులు ఎవరికి జరగకుండా చాలా జాగ్రత్త వహించాలని ఇండ్లు కట్టే వాళ్ళు కావచ్చు, విద్యుత్ ఆవులు కావచ్చు, ఎవరు కూడా చాలా జరగకుండా చూసుకోవాలని కోరుతున్నాం.